Hi friends, welcome to Rishi creations. Friends, మరి పెబ్బేర్ మార్కెట్కు బిగ్ సైజులో ఉన్నటువంటి పాలపల్ల ఒంగోలు జాతి కోడెద్దులను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఏం రేటు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
దాన్ని
చూపిస్తా, పనులు చూపిస్తా సరే.
వేయలేదమ్మా, వేయలేదమ్మా అని చెప్తున్నాం కదా, మాకు తెలియదా?
ఫ్రెండ్స్, మరి రెండు పాల పళ్ళలోనే ఉన్నాయి. సైజ్ వచ్చేసి మరి యాభై ఆరు సైజ్ అయితే ఉంటాయి. మరి ఓకే అన్న, ఎవరన్నా మీది? ఎవరు? షాబాద్ గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు వీరు వచ్చేసి. మరి మీ పేరన్నా? శ్రీను. మరి ఏం రేట్ చెప్తున్నావు?
ఒకటి తొంభై
ఒకటి తొంభై ఐదు, లక్ష తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి మరి లక్ష తొంభై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు. మరి పని ఏమన్నా నేర్పించారా? పోతా కడే పోతా.
మెడలయ్యా చూసుకో, మెడలుగా కనపడతలేవు.
ఓకే, మరి అయితే పని అయితే పోతాయంట. మరి వ్యవసాయం కూడా. మరి ఏమైనా బేటాలు టైర్ ఇట్లా ఏమైనా తిప్పారా?
ఏ గెడం కొట్టినావు నాయనా,
గడెము గడెం బండి కొట్టిన.
బండి గిండి బండి
ఓకే ఓకేలే. మరి ఫైనల్ ఏడు వరకు ఇస్తారన్నా?
నువ్వు ఇంక చెప్తే కదా, నువ్వు అడుగు, దాందేముంది.
ఓకే, ఒకటి డెబ్బై వరకు ఇస్తా ఇస్తా. ఓకేనా? మరి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అట్లా. Seven six five nine double eight three seven five six. మరి నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు సీన్ గారు అయితే అందుబాటులో ఉంటారు. మరి వీరి చిరునామా వచ్చేసి షాబాద్ గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఫ్రెండ్స్, మరి మరి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి పాల పల్ల ఒంగోలు జాతి కోడదుళ్ళు మరి యాభై ఆరు సైజ్ అయితే ఉంటాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ అండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.